ప్రభుత్వ ఉద్యోగాలు సాధించటమే లక్ష్యంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ పరిసర గ్రామాల నుండి స్థానిక ఎన్ఎస్పీ క్యాంపులోని మేరెడ్డి రామచంద్రారెడ్డి స్మారక గ్రంథాలయంలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మధ్యాహ్న భోజనం కోసం పడుతున్న ఇబ్బందులను గుర్తించిన లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల కార్యవర్గం ఎమ్మెల్యే బిఎల్ఆర్ సూచనల మేరకు స్థానిక రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో మరియు దాతల దాతృత్వంతో ప్రతిరోజు మధ్యాహ్నం వందలాది మంది నిరుద్యోగులకు రుచికరమైన భోజనం, పెరుగన్నం ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఇందులో భాగంగానే పిల్లల మర్రి రమేష్ జ్యోతిల వివాహ దినోత్సవ సందర్భంగా వారు అందించిన దాతృత్వంతో మరియు కీర్తిశేషులు పందిరి నరసయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు పందిరి వేణు అందించిన దాతృత్వంతో పదహారవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. Lions Club past district governor K N Prasad ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగుల ఆకలి తీర్చడం కోసం మిర్యాలగూడ లయన్స్ క్లబ్లు ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారని అభినందించారు. తమ తమ సొంత పనులు కూడా వదులుకొని ప్రతిరోజు మధ్యాహ్నం ఇక్కడికి చేరుకొని చక్కటి భోజనంతో నిరుద్యోగుల ఆకలి తీర్చుతున్న ప్రతి లయన్స్ క్లబ్ సభ్యుడిని ప్రత్యేకంగా అభినందించారు. వీరు పడుతున్న తపనను చూసి, నిస్వార్థంగా అందిస్తున్న సేవలను చూసి దాతలు కూడా పెద్ద మనసుతో ముందుకు వచ్చి వంద రోజుల పాటు తలపెట్టిన ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer B M Naidu, senior lion leader Mukkapati Venkateswararao, Bhaskara club chartered president Yechuri Murahari Bhagyalakshmi దంపతులు, సీనియర్ లయన్ లీడర్ కోలా సైదులు ముదిరాజ్, చైతన్యం జనసేవ దివ్యాంగ క్లబ్ ప్రెసిడెంట్ సింగు రాంబాబు మేరు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశం, భాస్కర క్లబ్ అధ్యక్షులు కర్రా రామిరెడ్డి, ముత్యాల లక్ష్మీనారాయణం, మున్నూరు కాపు సంఘం నాయకులు కంచి సత్యనారాయణం, మాజీ కౌన్సిలర్ బావండ్ల పాండు తదితరులు పాల్గొన్నారు.
మెల్విన్ జోన్స్ నైన్టీన్ సెవెంటీన్లో వేసిన ఓ బీజం మొక్కై మానై మహావృక్షమై తీర్చేందుకై స్వప్నం. స్నేహం సేవా ధ్యేయాలుగా ముందుకు నడిచే ఈ సంస్థ అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. రారా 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 చేయి కలుపు, వినరా కనరా నీదే దీని గెలుపు. నిరంతరం అవిరామంగా శ్రమించడం తన ధ్యేయంరా, అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్.
డిస్ట్రిక్ట్ కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు.
Hey people! Sun for the day and moon for the night. We are here for you every time. We are the lions, we are the leaders, we are the heroes of real life.
District కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు. అలలా ముంచే కలలే పంచే, ఎదలో నుంచి ప్రేమందించే, three twenty four C five Jitendra గారు తోడై మన ఆశల్ని తీర్చేటి కల్పతరువు నీడై, డాక్టర్ వెంకుంఠం గారి I believe నినాదం స్ఫూర్తితో సంస్థ నియమ నిబంధనలు అన్నీ పాటిస్తూ అనవరతంగా మనకై ఆరని జ్వాలై రగిలి నిరవధికంగా తపమే చేస్తున్నారు. జపమే జగతి భవిత నవత కవిత తానై భువిన రవికి రూపురేఖ తానై వెలితి లేని వెలుగు పంచుతున్నారు. Be joyful through service. Be joyful through service. Be joyful, be joyful through service. Be joyful, be joyful through service. Ah, ah, ah. సేవనందించే నీ చేయి కొరకై వేచి చూసే కనులు ఎన్నో ఎన్నెన్నో. రండి రండి తరలి రండి, ఈ క్షణమే నిశ్చయం, ఇదే మీ సంకల్పం.
నిత్యం అన్నదాన కార్యక్రమానికి చేస్తున్న కార్యక్రమం లయన్స్ క్లబ్ వారు తరఫున నాయుడు గారికి మరియు లయన్స్ క్లబ్ వారి మెంబర్లు అందరూ సమక్షంలో ఈరోజు మా నాన్నగారి సంస్కృత సమావేశంగా అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన అందరూ స్టూడెంట్స్కి పేరు పేరున ధన్యవాదాలు.
సార్, ఈరోజు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి పందిరి వేణు గారు వాళ్ళ నాన్న వారి వారి పేరు మీద మరి ఈ గ్రంథాలయానికి వచ్చినటువంటి వారికి అన్నదాన కార్యక్రమం తీసుకోవడం చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈ లయన్స్ క్లబ్ అనేది మొదటి నుంచి కూడా చాలా సేవా కార్యక్రమాలకు పాల్గొంటుంటది. మన్నటి దగ్గర మరి గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపు ఏడు వందల అరవై రెండు రోజులు మరి అక్కడ టిఫిన్ కార్యక్రమం చేయడం అనేది జరిగింది. చాలా మంచి కార్యక్రమాలు. ఇక మున్ను ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ.
గారు పందిరి నర్సయ్య గారి వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వీరు జరుపుతున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమానికి మా వంతుగా మరి మా అక్కగారు బావగారు ఇక్కడ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేయడం నిజంగా ఇది గొప్ప సందర్భం. ఈ సందర్భంగా మా అక్కగారికి బావగారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లనే లయన్స్ క్లబ్ వారికి ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి మాలాంటి వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేస్తూ మాకు అవకాశం కల్పిస్తున్న లయన్స్ క్లబ్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
లయన్స్ క్లబ్ తరఫున మా బావగారైన పందిరి నర్సయ్య గారు కీర్తిశేషులు, వారు చనిపోయి యాభై సంవత్సరాలు అవుతుంది. ఆ యాభై సంవత్సరాలు అవుతుంది. వారు చనిపోయినా కూడా వారి కొడుకు కోడలు మనవలు మనవరాలు కలిసి వాళ్ళ తాతగారి నాయనగారి జ్ఞాపకార్థం ఇక్కడ కష్టపడి చదువుకునే పిల్లలకు ఒక పూట భోజనం పెట్టాలని చెప్పేసి నిర్ణయించుకొని వచ్చి ఈ భోజనం ఏర్పాటు చేశారు. వారి ఆత్మకు శాంతి కలగాలని మనసారా కోరుకుంటున్నాము. పిల్లల మరి రమేష్ జ్యోతిల గారి వివాహ సందర్భంగా కూడా ఏర్పాటు చేశారు. వారికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము.
ఇయాటికి పదహారు రోజుల మంచి ట్రైనింగ్కి వచ్చిన పిల్లలందరికీ లయన్స్ క్లబ్ are Miryalaguda millers ఎవరి శక్తి వాళ్ళ శక్తి వాళ్ళు, వీళ్ళ శక్తి వీళ్ళు రోజు దీనికి ఈరోజు చీఫ్ గెస్ట్గా వచ్చిన మా లయన్ కేఎన్ ప్రసాద్ గారు, మా డిస్ట్రిక్ట్ గవర్నర్, ఈ కార్యక్రమానికి అలా చీఫ్ గెస్ట్గా వారు వచ్చారు. ఈరోజు దాతలుగా మన సత్యనారాయణ గారు ఈరోజు దాత, మరొక దాత పందిరేణు గారు, వారి ఇరువురు వాళ్ళిద్దరు కలిపి కూడా ఈరోజు వాళ్ళిద్దరు దాతృత్వం చేశారు. వారిని వారి కుటుంబాలని ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతోని దినదినం అభివృద్ధి చేయాలని భగవంతుడిని కోరుకుంటున్నాను. ఎవరైతే ఈ పిల్లలకి అన్నదానాన్ని సహకరిస్తారో వాళ్ళ వ్యాపారాలు కానీ, వాళ్ళు చేసే వృత్తి కానీ, వ్యవసాయం కానీ ఏదైనా భగవంతుడు ఎలవేళ వాళ్ళని సహకరించాలని భగవంతుడు కోరుకుంటున్నా. ఇంతమంది రెండు వందల యాభై మంది పిల్లలు సహకరిస్తున్నారు కాబట్టి వారికి అందరికీ మన గ్రామంలో ఎవరైనా సరే వాళ్ళ పిల్లల పుట్టినరోజు కానీ వాళ్ళ పెద్దలు అప్లికేషన్ ఏదున్నా కూడా ఒకరోజు సహకరించాలని. సుమారు ఇది మూడు నెలలు జరుగుతుంటుంది. ఈ మూడు నెలల్లో ఈ టీవీని చూసి మీరు ఎవరైనా సహకరించాలని సభాముఖం కోరుకుంటున్నా.
మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా ఇక్కడ పదహారో రోజు కదా, పదహారు రోజులుగా నడుస్తూ ఉన్నది. ఈ పదహారు రోజుల్లో కాకుండా ఈ ఎగ్జామ్స్ అయ్యేంత వరకు, అంటే దాదాపుగా వంద వంద రోజుల వరకు ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకొచ్చిన ముఖ్యంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు మరియు మా యొక్క లయన్ మిత్రులు, మిర్యాలగూడలో ఉన్న లయన్స్ క్లబ్లు అన్నీ కూడా ముందుకొచ్చి వారు ముందు నిలబడి వారు దాతల ద్వారా కొంత ఈ కార్యక్రమానికి చేయూతను తీసుకుంటూ చేసుకుంటూ పోతా ఉన్నారు. ఈ ప్లాట్ఫామ్ ద్వారా చేస్తున్నందుకే ఈ ప్లాట్ఫామ్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు వారికి పది రూపాయలు ఇస్తే ఇంకొక పది రూపాయలు కలిపి ఇరవై రూపాయలు సేవ చేస్తారు తప్ప అందులోంచి ఏమాత్రం పదిలోంచి ఇంకా తగ్గించే అవకాశాలే ఉండవనే ఒక గట్టి నమ్మకంతో ప్రజలు ముందుకు వస్తున్నారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా మిత్రులంతా కూడా దానికి వన్నె తెచ్చే విధంగా వారు ఇచ్చే దాతృత్వం సరిపోకపోయినా కూడా ఇంకెక్కడి నుంచైనా తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఒప్పుకున్న విధంగా చేసుకుంటూ పోతా ఉన్నారు.
కార్యక్రమం పదహారో రోజుకు చేరుకుంది. ఈరోజు పదహారో రోజు ఈ ఫుడ్ సేఫ్టీ అసలు ఏ విధంగా ఉంది, ఎట్లా అని ఇద్దరు ఆఫీసర్లని నిర్ణయం నియమించడం జరిగింది. వారు ఎవరంటే కేఎన్ ప్రసాద్ గారు వచ్చేసి పీడీజీ వారు, ప్లస్ నన్ను కూడా ఎన్నుకోవడం జరిగింది. మేము ఇద్దరం ఇరువురము భోజనం చేసి సర్టిఫికెట్ ఇచ్చాము, బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళకి మంచిగా ఇంకా ఇదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పేసి కోరుకుంటూ లాంగ్ లివ్ లయనిజం.
గ్రంథాలయంలో లయన్స్ క్లబ్ మిర్యాలగూడ అన్ని క్లబ్బుల ఆధ్వర్యంలో, అదేవిధంగా మిల్లర్స్ అసోసియేషన్ మిర్యాలగూడ వారు మరియు దాతల సహకారంతో ఈ ఈరోజు పదహారవ రోజు మధ్యాహ్న భోజనం ఈ గ్రూప్ పరీక్షలకు, ఇతర పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న స్త్రీ పురుష అభ్యర్థులకు భోజనం ఏర్పాటు చేసిన దాతలు శ్రీ పిల్లలమర్రి రమేష్ జ్యోతి గారు వారి వివాహ సందర్భంగా వారు ఈ భోజన ఏర్పాట్లను చేయడం జరిగింది. అదేవిధంగా శ్రీ పందిరి నర్సయ్య కీర్తిశేషుల గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పందిరి వేణు గారు కూడా ఈ భోజన ఏర్పాట్లు చేసిండ్రు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా past district governor Shri K N Prasad గారు ఈరోజు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు నిన్న ఎండ బాగా ఉంది, పిల్లలకు మనం మజ్జిగ అన్నం తప్పకుండా పెట్టేయాలని ఈరోజు మజ్జిగ అన్నం ఏర్పాటు కూడా చేయటం జరిగింది. ఈ విధంగా పిల్లల ఆరోగ్యం కాపాడుకుంటూ పిల్లల బాగు కొరకు మరి లయన్స్ క్లబ్ తమ వంతు సహకారాన్ని దాతల సహకారంతో ఈ విధంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి అందరం కూడా బాధ్యత వహిస్తూ అందరికీ ధన్యవాదాలు.